డిగ్నటరీస్ హూ హ్యావ్ ఆల్రెడీ ఆక్యుపైడ్ సెకండ్ రో అండ్ థర్డ్ రో ఐ వుడ్ లైక్ టు రిపీట్ ద రిక్వెస్ట్ అంబాసిడర్స్ ఆర్ ఆన్ ద వే సీనియర్ ఆఫీషియల్స్ అండ్ సీనియర్ హోస్టింగ్ టీం ఐఏఎస్ ఐపీఎస్ ఐఎఫ్ఎస్ ఐఆర్టీఎస్ అండ్ డిఫరెంట్ సివిల్ సర్వీసెస్ ఆఫీసర్స్ అండ్ స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ ఆర్ వెల్కమింగ్ దేమ్ దయచేసి రెండో వరుసలో మూడో వరుసలో ఉన్నవాళ్ళు అంబాసిడర్స్ కోసం అలాగే గోల్డెన్ పాసులు ఉన్న వాళ్ళ కోసం సీట్లు కేటాయించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆల్ ది హోస్టింగ్ టీమ్ అండ్ సీనియర్ ఆఫీసర్స్ ఇయ మే రిక్వెస్ట్ డిగ్రీస్ హూ హ్యావ్ ఆల్రెడీ ఆక్యుపైడ్ సెకండ్ రో అండ్ థర్డ్ రో కైండ్లీ వేకేట్ లెట్స్ ఆల్ వెల్కమ్ విత్ వార్మ్త్ ఆఫ్ తెలంగాణ ద పీపుల్ ఫ్రమ్ డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ కంట్రీ అండ్ డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ ది వరల్డ్ ఐ వార్మ్లీ వెల్కమ్ ఆల్ ఆఫ్ యూ ఫర్ స్పేరింగ్ యువర్ టైమ్ అండ్ కమింగ్ ఆల్ ద వే టూ దిస్ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమీట్వెంట్వెంట్ ఫైవ్ బీయింగ్ ఆర్గనైజ్డ్ ఎట్ భారత్ ఫ్యూచర్ సిటీ మై రిక్వెస్ట్ వుడ్ బీ టు ద डेलीगेट्स डोंट माइंड अदरवाइज हंबल रिक्वेस्ट इज प्लीज लीव द सोफास विच आर मेंट फॉर द डेलीगेट्स वू हैव कम फ्रॉम द डिफरेंट कंट्रीज सेकेंड एंड थर्ड रो आई रिक्वेस्ट दोज वू हैव द गोल्ड पास और सिल्वर पास आई रिक्वेस्ट डेम टू ऑक्यूपाई देश बिहाइंड दिस इज एन हंबल रिक्वेस्ट फ्रॉम आर साइड because uh, the ambassadors the cgs have come all the way to see telangana how it is progressing what is the vision of telangana i request all of you don't mind otherwise please cooperate and please leave second and third row of sofas ఫర్ ద డెలిగేట్స్ వు హ్యావ్ కమ్ ఆల్ ద వే ఫ్రమ్ డిఫరెంట్ కంట్రీస్ టు ఆర్ చాలా సంతోషంగా ఉందండి ఇక్కడ రావటం తెలంగాణ రైజింగ్ అనే డాక్యుమెంట్ వాళ్ళు తయారు చేసుకుని దానికి నేను చదివాను కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది విజన్ ముందుకు తీసుకెళ్లాలని సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చు అండ్ ఇది ఫిల్మ్ ఇండస్ట్రీ కి సంబంధించి కూడా ఇక్కడ ఒక ఫిల్మ్ హబ్ తయారు చేయాలని ఒక ఐడియా ఉంది అండ్ దాంతో ఫిలిం ఇండస్ట్రీతో కూడా చర్చిస్తున్నారు ఇంటర్నేషనల్ ఫిలిం హబ్ జస్ట్ నాట్ ఇండియన్ చాలా సంతోషం అండి అందరూ వస్తే అందరూ కలిసి పనిచేస్తే చాలా చాలా ఇంటర్నేషనల్ వాళ్ళకున్న కాంటాక్ట్స్తో తో మనకున్న కాంటాక్ట్స్ అందరూ కలిసి చేయొచ్చు ఆల్రెడీ అండ్ అన్నపూర్ణ కూడా మేము ఆల్రెడీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి తెలంగాణలో ఇయర్స్ అది దాన్ని కూడా తీసుకొస్తాం ఇక్కడికి